ఏనుగు సుదర్శన్ అన్న గారితో ఉన్నాము. ఆయన గతంలో ఎంపీపీగా చేశారు, ఇప్పుడు బీజేపీ పార్టీలో ఉన్నారు. ఆయన చేసినటువంటి సర్వీసులు ఎంతో జనాల్లోకి వెళ్ళడం మనం చూస్తూనే ఉన్నాము. మొన్న పెద్ద ఎత్తున సచివాలయాన్ని చుట్టుముట్టారు రైతులతో కలిసి. ఎందుకోసం అక్కడికి వెళ్ళి వాళ్ళని సచివాలయాన్ని ముట్టడించడం జరిగింది? ప్రధాన కారణం ఏంటో అన్నతో ఉన్నాం, అన్నతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే.
ఎందుకన్నా మొన్న సచివాలయానికి వచ్చారు, మేము చూసాము, ఎంతో పెద్ద ఎత్తున రైతులతో వచ్చేసి సచివాలయాన్ని ముట్టడించారు. ప్రధాన కారణం ఏంటి?
ముఖ్యంగా ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి 1,00,000 రూపాయల వరకు చేస్తా అని చెప్పి ఆయన ఎగ్గొట్టిండు. ఆయనని నమ్మిన రైతులు మోసపోయిండు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందుకు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిండు. అదేవిధంగా బహిరంగంగా సభలలో కూడా చెప్పిండు, నేను రాగానే ఇట్లా రుణమాఫీ చేస్తా 2 లక్షల వరకు, మీరు ఇప్పుడైనా తీసుకోండి అని చెప్పి చెప్పిండు. ఆయన మాటలు నమ్మిన అందరూ తీసుకున్నారు. అయితే రాష్ట్రంలో కొంతలో కొంత అయినా 50%, 60% కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. కానీ మా దగ్గర మేడ్చల్ నియోజకవర్గంలో కొన్ని మండలాల్లో సగం కూడా వరకు కాలేదు. ముఖ్యంగా మా ఘట్కేసర్ ప్రాంతంలో నేను నివాసం ఉండే ప్రాంతం ఘట్కేసర్ ప్రాంతం, ఇక్కడనే ఎంపీపీగా నేను విధులు నిర్వహించాను. అయితే ఇక్కడ ఒక్క రైతు కూడా ఇక్కడ రుణమాఫీ కాలేదు. సంవత్సర కాలంగా, సంవత్సరాల కాలంగా ఇక్కడ స్థానిక రైతులు వాళ్ళు ఇబ్బంది పడుతున్న విషయాన్ని అధికారుల చుట్టూ లేకపోతే ప్రజాప్రతినిధుల చుట్టూ జేఏసీగా ఏర్పడి మంత్రుల చుట్టూ తిరిగిండ్రు. అంటే ఎవరి చుట్టూ తిరిగినా పని కావట్లేదు.
కానీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం మొత్తం రుణమాఫీ చేశారని చెప్పేసి పండగ చేసుకున్నారు కదా సార్, మరి ఇప్పుడు ఎందుకని ఘట్కేసర్లో రైతులకి రుణమాఫీ కాలేదు?
అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి రాజకీయ భిక్ష పెట్టింది, పునర్జన్మనిచ్చింది అంటారు కదా. అక్కడ కొడంగల్లో ఓడిపోయిన తర్వాత ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఆయనని గెలిపించిర్రు. అంటే గెలిపించినందుకే ఆయన ఈ విధంగా కక్ష తీర్చుకుంటున్నట్టున్నాడు. ముఖ్యంగా మా మేడ్చల్ నియోజకవర్గంలో రైతులే కాదు, అన్ని వర్గాల ప్రజలు నష్టపోయినారు. ముఖ్యంగా రైతులు మా ఘట్కేసర్ ప్రాంతంలో 1189 మెంబర్స్ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలే. అంటే ఈ విషయాన్ని అధికారులు కూడా కనీసం అరే ఇంత ఇబ్బంది అని మళ్ళా ముఖ్యమంత్రికి చెప్తురా లేదా తెలియదు. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు మేమే ఈ కాన్స్టిట్యున్సీకి రాజులమని లేకపోతే మేమే మొత్తం అని చెప్పుకునే నాయకులు కూడా దీనిపై వాళ్ళకు ముఖం చూపించలేని పరిస్థితి ఈ రోజు. రైతులు ఈ రోజు బహిరంగంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీని తిడుతా ఉన్నారు, కాంగ్రెస్ నాయకులను తిడుతున్నారు. అయినా కూడా వాళ్ళకు కొంచెంలో కొంతమైనా ఈ రోజు లేకుండా పోయింది. అయినా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఎన్ని పోరాటాలు చేసినా కూడా గతంలో ట్రాక్టర్ ర్యాలీలతో నిరసన వ్యక్తం చేసినాం. రిలే నిరాదీక్ష దాదాపు 15 రోజులుగా రిలే నిరాదీక్షలు చేస్తున్నాం. అయినా వాళ్ళలో స్పందన రాలేదు. స్పందన రాకపోవడం వలన ఎలాగైనా సరే ఈరోజు ముఖ్యమంత్రి గారికి కనీసం వాళ్ళు మత్తులో ఉండి నిద్రపోతున్నారా వాళ్ళు ఏంది ప్రభుత్వం అని చెప్పి కళ్ళు తెరిపించే విధంగా ఈరోజు ఒక సెక్రటరియట్ ధర్నా అని చెప్పి అక్కడ పోవడం జరిగింది.
అక్కడ పోయిన తర్వాత కూడా దాదాపుగా ఒక 100 మంది రైతులు వచ్చిండ్రు. దాంట్లో 60 మంది రైతులని అరెస్ట్ చేయడము, దాంట్లో వాళ్ళకు అరెస్ట్ చేసే క్రమంలో దెబ్బలు కూడా తాకినాయి. వాళ్ళందరినీ నాంపల్లి పోలీస్ స్టేషన్ లో పెట్టిండ్రు. మేము ఒకటే కోరినాం, అయ్యా మాకు రుణమాఫీ చేయండి, రాష్ట్రంలో ఎట్లయితే కొంతమంది చేసిండ్రో మాకు కూడా చేయండి అని చెప్పి నినాదాలు చేసినాం. పెద్ద ఎత్తున అక్కడ ధర్నా చేసినాం, ముట్టడి చేసే కార్యక్రమాన్ని కూడా చేసినాం. అయినా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అయితే స్పందన రాలేదు. అక్కడ పోలీస్ స్టేషన్ లో పెట్టి రాత్రి 7 గంటల ప్రాంతంలో వాళ్ళ రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. మాకు బర్రెలు ఉన్నాయి, మాకు గొర్రెలు ఉన్నాయి, అవి నీళ్లు దాపాలి, అట్లా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా వాళ్ళు ఇచ్చిపెట్టలేదు. సరే మేము రాజకీయంగా ఉన్నాం కాబట్టి మేము పోరాటాలు మాకు పోతూనే ఉన్నాం, కూర్చున్నాం. కానీ కొంతమంది ఇబ్బంది పడ్డా ఈ కళ్ళు తెరిపించే ప్రయత్నం అయితే చేసినాం. కానీ ఇంకా కూడా స్థానిక ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే ఇంకా కష్టమే అనే ఒక మాట కూడా అన్నట్టుండు. ఆయన అంటే కావాల్సుకొని చేస్తున్నారని అర్థమవుతుంది. కానీ ఎవరైతే రైతు ఏడ్చిన ప్రభుత్వం అంటే ఎత్తేడ్చిన వ్యవసాయం, రైతు నేర్పించిన వాళ్ళు కూడా మనుగడ సాగలేదు. అంటే ఎక్కడ కూడా రైతు అసంతృప్తితో ఉన్నప్పుడు ప్రభుత్వాలు ఎక్కడ మనుగడ సాగలేదు. ఈ ప్రభుత్వానికి వాళ్ళ ఉసురు ముడుతుంది. ఎందుకంటే ఈరోజు ఒక్కరికన్నా రాకపోతే కొంతలో కొంత 1000 మందికి వచ్చింది, 200 మంది రాలేదంటే అది వేరు. కానీ ఒక్కరు కూడా రాకపోవడం వల్ల రైతులు ఇంత రిలే దీక్ష ద్వారా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఒకరోజు భిక్షాటన చేసిండ్రు రైతులు, ఒకరోజు ఉరతాలతోని అంటే రోజు ఒక రకంగా, ఒకరోజు అర్ధనగ్న ప్రదర్శన చేసినాం. ఇట్లా ఎన్ని చేసినా కూడా వీళ్ళు స్పందన రాలేదని చెప్పి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాం. కానీ ఇప్పటికైనా ఈ కక్ష అంటే ఈ మల్కాజ్గిరి ప్రజల మీద, ముఖ్యంగా మా ఘట్కేసర్ ప్రాంత రైతుల మీద ఈ కక్ష సాధింపు చర్యలు బంద్ చేసుకొని రేవంత్ రెడ్డి గారు లేకపోతే స్థానికంగా ఉండే నాయకులు వాళ్ళందరూ కళ్ళు తెచ్చి మా రైతులకు రుణమాఫీ చేయాలి.
కానీ మల్లారెడ్డి గారు ఏం చేస్తున్నారు మరి?
మల్లారెడ్డి గారు అంత దీక్ష శిబిరం దగ్గర కూర్చున్న తర్వాత అప్పుడు ఆయన ఇదేదో నా మీద వ్యతిరేకత వస్తుందని చెప్పి ఆయన వచ్చి పలకరించే ప్రయత్నం చేసింది. కానీ ఆయన ఈ సంవత్సర కాలంగా అంటే దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది, ఏ సమస్యల మీద పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు అంటే ఆయన ఒక లాజిక్ గా పనిచేస్తాడు. ఏదైనా సమస్యల మీద నేను అగ్రెసివ్ గా మాట్లాడినా, ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా చెప్పినా కూడా నన్ను నా కాలేజీలు కానీ లేకపోతే నాకున్న వ్యాపారాల మీద ఇబ్బంది జరుగుతుందని మల్లారెడ్డి అండర్స్టాండింగ్ పాలిటిక్స్ చేస్తుంటాడు. ఎక్కడ పోయినా వాళ్ళ దగ్గర లోపల పోయినా ఒక మాట మాట్లాడతాడు, బయటకు వెళ్ళినాక ఒక మాట మాట్లాడతాడు. ఆయన దగ్గర ఆయనకున్న అలవాటే అది. కాబట్టి మల్లారెడ్డిని నమ్మే పరిస్థితి ఈ రోజు రైతులు కానీ ప్రజలు కానీ లేరు. కానీ ఆయన ఆయన వ్యాపారం కోసం ఏమైనా చేస్తాడు. కాబట్టి ఆయన ఇప్పుడు రైతుల దీక్షకు మద్దతు తెలిపినా కూడా, శ్రీధర్బాబు దీక్షకు మాట్లాడినా కూడా, అప్పుడు ఆయన ఇయ్యను అని చెప్పినప్పుడు నువ్వు స్థానిక ఎమ్మెల్యే కదా, నీకేముండాలి,
ఫైట్ చేయడానికి ఈయనకి కోపం ఉంది ఎందుకు?
నువ్వు ఎందుకు ఇయ్యవు, మా రైతులు కాదా, మా వాళ్ళు మనుషులు కాదా నువ్వు అని చెప్పి క్వశ్చన్ చేసే
రైట్స్ ఉన్నాయి కదా
ఈయనకేంటంటే ఏడ ప్రశ్నిస్తే నన్ను ఏడ ఇబ్బంది పెడతారు అనే ఒక భయం అయితే మల్లారెడ్డి గారికి ఎప్పుడు ఉంటుంది. కాబట్టి మల్లారెడ్డి గారిని ఈ రోజు రైతులు కూడా ఎవరు నమ్మరు. ఏదో వచ్చినప్పుడు నాలుగు మాటలు చెప్పి ఏదో మీడియా ముందు షో చేసిపోతాడు కానీ అది యాక్టింగ్ అని అందరు అనుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా నేను ఏమంటున్నా, రాష్ట్ర ప్రభుత్వాన్ని మల్లారెడ్డిని పక్కకు పెట్టండి. మా ఎంపీ గారు ఇంత ముందుకు గత సంవత్సర కాలంగానే ఆయన ఇంత ముందుకు ఎన్టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, ఇక మా సమస్య ఉంది, మనల్ని దీనికి ఇప్పటికైనా స్పందించండి అని చెప్పి. అంటే ఎంపీ గారు సంబంధించిన ముఖ్యమంత్రి అయితే టైం ఇస్తలేడు మా ఎంపీ గారికి, మంత్రులు టైం ఇస్తలేరు, మాట్లాడతలేరు. అంటే ఒక కక్ష సాధింపు చర్యలాగానే ఈ రోజు మా రైతుల మీద చూస్తున్నారు. కానీ ఏ రోజు ఒక రోజు అయితే తెగింపు అంటే రైతులు కూడా ఆలోచన చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు మనకు ఫేవర్గా ఉన్నారు, ఏ నాయకుడు మనకు పని చేస్తున్నా అని చెప్పి. నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా కూడా ఒకటే చెప్తున్నా, మీరు ఇప్పటికైనా ఈ మా ఘట్కేసర్ ప్రాంతం రైతులని ఆదుకోవాలి. ఎందుకంటే ఈ రోజు పేద వర్గాలు ఉన్నాయి, కొంతమంది డబ్బు లేని వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్న వాళ్ళు ఉండరు, ఒక 10% ఉండొచ్చు, మిగతా 90% మాత్రం పేదవాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు రిలీజ్ చేయాలని చెప్పి కోరుతాను.
రైట్, ఇది సుదర్శన్ అన్న గారి ఆవేదన. రైతుల కోసం కాకపోతే రాజకీయ నాయకుల కోసం పాలన చేస్తారా? రైతులు ఇబ్బంది పడుతున్నారంటే రాజకీయ నాయకులు ఖచ్చితంగా తోడు ఉండాలి కదా. రైతుల ఏదైతే ఆ ఉసురు ఉందో అది ఖచ్చితంగా మీ పార్టీ వాళ్ళకి, మీ గవర్నమెంట్కి కానీ ఖచ్చితంగా తగులుతుంది. నెక్స్ట్ గవర్నమెంట్లో వాళ్ళు ఖచ్చితంగా చూస్తారని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ప్రజల పక్షాన, రైతుల పక్షాన సుదర్శన్ అన్నగారు నిలబడి ఫైట్ చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పేసి మన ఛానల్ తరపున నుంచి కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, thank you.